స్వాగతం. ఈరోజు మనం ఒక విభిన్నమైన కలయిక గురించి మాట్లాడుకుందాం. ఒకవైపు ప్రాచీన భారతీయ జ్ఞానం, భగవద్గీత చెప్పే కర్మబంధ విముక్తి మార్గం, మరోవైపేమో ఆధునిక సాంకేతికత, అంటే TechEduHub అనే సంస్థ ఉచితంగా అందిస్తున్న IT శిక్షణ గురించి కూడా.
అవునండి. ఈ రెండు, ఆధ్యాత్మికత, టెక్నాలజీ ఒకే చోట కలవటం అనేది కొంచెం ఆసక్తికరంగా అనిపిస్తుంది కదా?
నిజమే. మన దగ్గరున్న సమాచారం ప్రకారం TechEduHub ఈ రెండిట్నీ అందిస్తోంది. కాబట్టి ఈరోజు మనం ఈ కలయిక వెనుక ఉన్న ఆలోచనేంటి, గీతా బోధనలేంటి, ఆ IT కోర్సులేంటి, వీటిని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా.
సరే, ముందుగా అసలు ఈ కర్మబంధం అని అంటున్నాం కదా, అంటే ఏంటి? స్థూలంగా మనం చేసే పనుల ఫలితాలు మనల్ని ఎలా బంధిస్తాయో చెప్పేదేనా? పునర్జన్మకి కారణమవుతాయని?
సరిగ్గా చెప్పారు. మనం చేసే ప్రతి పనికి, అంటే కర్మకి ఒక ఫలితం ఉంటుంది. ఆ ఫలితం మీద మనకుండే ఆసక్తి, అటాచ్మెంట్, అదే బంధం అన్నమాట. అయితే ఈ బంధాల నుంచి ఎలా బయటపడాలి అనేది భగవద్గీతలో చాలా స్పష్టంగా ఉంది. ముఖ్యంగా మూడో అధ్యాయంలో.
ఓ, మూడో అధ్యాయంలోనా? ఏ శ్లోకమది?
31వ శ్లోకం. ఏమే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాహ అని మొదలవుతుంది. ఇందులో శ్రీకృష్ణుడు చాలా స్పష్టంగా మూడు ముఖ్యమైన విషయాలు చెప్పాడు విముక్తి కోసం.
ఏంటవి?
ఒకటి, భగవంతుడి ఆదేశాలు. అంటే మన ధర్మం ఏదైతే ఉందో దాన్ని నిరంతరాయంగా పాటించడం. రెండవది, దాన్ని శ్రద్ధతో చేయడం. అంటే పూర్తి నమ్మకంతో, ఒక నిబద్ధతతో అన్నమాట. ఇక మూడవది అనసూయ. ఇది చాలా ముఖ్యం. అంటే ఇతరుల పట్లగాని ఆ దైవం పట్లగాని అసూయ, ద్వేషం, విమర్శ లాంటివి లేకుండా చేయడం.
ఓ, అంటే కర్మలు చేయడం మానక్కర్లేదు, కాని చేసే పద్ధతి, మన ఆలోచనా విధానం మారాలి అంటారు.
ఖచ్చితంగా. ఫలితంపై ఆశ లేకుండా, అసూయ లేకుండా శ్రద్ధతో మన కర్తవ్యం మనం చేస్తే అప్పుడు ఆ కర్మలే మనల్ని బంధించవు. నిజానికి అవే మోక్షానికి దారితీస్తాయి.
భలే ఉంది కదా! అంటే యాక్షన్ ముఖ్యం కాదు, దాని వెనుక ఇంటెన్షన్, యాటిట్యూడ్ ముఖ్యమనమాట. కానీ ఈ అనసూయ, అసూయ లేకుండా ఉండటం ఈ కాలంలో ఇంత పోటీలో సాధ్యమేనా అనిపిస్తుందొకోసారి.
అవును, మంచి పాయింట్ అడిగారు. ఇది కొంచెం కష్టమే, కానీ అసాధ్యం కాదు. సాధనతో వస్తుంది. ఇతరులతో పోల్చుకోవటం ఆపేసి మన కర్తవ్యం మీద, మన ఎదుగుదల మీద దృష్టి పెడితే ఆ అసూయ తగ్గుతుంది. అంతా దైవ నిర్ణయము అనే నమ్మకం కూడా సహాయపడుతుంది. మన ఫోకస్ మన పని మీదే ఉండాలి.
అవును, అది నిజమే. సరే, ఈ తాత్విక చింతన నుంచి మనం కొంచెం వర్తమానానికి వస్తే, TechEduHub గురించి మాట్లాడుకుందాం. వీళ్ళొకవైపు IT training ఇస్తున్నారు. వాళ్ల వెబ్సైట్ కూడా ఉంది, https://techeduhub.com. మరోవైపు మీరిందాకన్నట్టు ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చేస్తున్నారు.
అవును.
వాళ్ళు 2020లో భగవద్గీత సత్యయోగ అని ఒక పాడ్కాస్ట్ కూడా మొదలుపెట్టారట. భావిన్, సోనా అనిద్దరు వ్యక్తులు. దాని వెనుక ప్రేరణ గురించి కూడా ఒక ఆసక్తికరమైన విషయముంది.
ఓ, ఏంటది?
ఆ పాడ్కాస్ట్ సృష్టికర్త చెప్పినట్టుగా, నాకు విష్ణువు నుండి పిలుపు వచ్చింది, అందుకే విష్ణువు తరపున ఈ వీడియోలను సృష్టిస్తున్నాను అని. అంటే ఒక ఆధ్యాత్మిక ప్రేరణతో మొదలుపెట్టారు.
ఆశ్చర్యంగా ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు వాళ్ళు అందిస్తున్న IT కోర్సులు కూడా చాలా విస్తృతంగా ఉన్నాయి. అన్నీ ఉచితంగా అంటున్నారు కదా.
అవును, అదే ఆశ్చర్యం. ఉచిత IT శిక్షణ అంటున్నారు.
చూడండి, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, సాఫ్ట్వేర్ టెస్టింగ్ లాంటి బేసిక్స్ నుంచి మొదలుపెట్టి సైబర్ సెక్యూరిటీ, క్లౌడ్ కంప్యూటింగ్ లాంటి ఇప్పుడు చాలా డిమాండ్ ఉన్న రంగాల్లో కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు.
అంతేనా? ఇంకా?
ఇంకా ఉన్నాయి. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ మీద బాగా ఫోకస్ పెట్టినట్టున్నారు. డేటా సైన్స్, జనరేటివ్ ఏఐ, అంటే అదే కొత్త కంటెంట్ క్రియేట్ చేసే ఏఐ, అలాగే ఏఐ ఏజెంట్లు, ఏజెంటిక్ ఏఐ డెవలప్మెంట్, ఇలా చాలా అడ్వాన్స్డ్ టాపిక్స్ ఉన్నాయి.
వావ్! టెక్నాలజీలో లేటెస్ట్ ట్రెండ్స్ అన్నీ కవర్ చేస్తున్నారు.
అవును. వాటితో పాటు ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కోసం స్క్రమ్ మాస్టర్, సిఆర్ఎం కోసం sales force admin, business analyst, ఇలాంటి ప్రొఫెషనల్ రోల్స్కి అవసరమైన ట్రైనింగ్ కూడా ఉంది. అంతేకాదు, కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్, కొత్త స్టార్టప్లు పెట్టడానికి సలహాలు, ఇలా చాలా రకాలుగా సహాయం చేస్తున్నారు. వాళ్ళ వెబ్సైట్ http://techeduhub.comలో చూస్తే ఇంకా పూర్తి వివరాలు తెలుస్తాయి.
నిజంగా చాలా పెద్ద లిస్టే ఉంది. మరి ఈ కోర్సులో చేరాలన్నా, ఇంకేమైనా వివరాలు కావాలన్నా ఎలా?
వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లున్నాయి. యుఎస్ఏలో అయితే +1 929 451 0615. ఇండియాలో అయితే +91-95509 49947. ఈ నంబర్లకి కాల్ చేయవచ్చు.
సరే, అయితే ఇక్కడొక ప్రశ్న వస్తుంది. అంటే వాళ్ళు ఈ గీతా పాడ్కాస్ట్ చేస్తున్నారు, IT training ఇస్తున్నారు, బానే ఉంది. కానీ ఈ రెండింటి మధ్య ఏదైనా డైరెక్ట్ కనెక్షన్ ఉందా? అంటే గీతా సూత్రాలని IT ట్రైనింగ్లో ఎలాగైనా వాడుతున్నారా? దాని గురించి ఏమైనా సమాచారం ఉందా?
మన దగ్గరున్న సమాచారం ప్రకారమైతే ఆ రెండిటి మధ్య ప్రత్యక్ష సంబంధం గురించి, అంటే గీత సూత్రాల్ని ట్రైనింగ్లో ఎలా ఇంటిగ్రేట్ చేశారు అనే దానిపై స్పష్టత లేదు.
అది వాళ్ళ వెబ్సైట్ చూసినా మనకున్న సోర్సెస్లోనూ అంత క్లియర్గా లేదు.
ఓ, అలాగా. బహుశా వాళ్ల ఉద్దేశం ఏమై ఉంటుందంటే, ఒకే సంస్థ ద్వారా ఇటు వృత్తి నైపుణ్యాలు, అటు మానసిక ప్రశాంతతకు అవసరమైన ఆధ్యాత్మిక జ్ఞానం రెండూ అందించాలని అనుకుంటున్నారేమో. ఒక హోలిస్టిక్ డెవలప్మెంట్ లాగా.
అవ్వొచ్చు. అది మంచి ఆలోచనే. వేర్వేరు ఆసక్తులున్న వాళ్ళని ఒకే ప్లాట్ఫామ్ మీదకు తేవాలనే ప్రయత్నం కావచ్చు.
సరే, మొత్తానికి ఈరోజు మనం కర్మబంధ విముక్తి గురించి భగవద్గీత ఏం చెప్తోందో చూశాం. అలాగే TechEduHub అనే సంస్థ ఒకే సమయంలో ఇటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అటు ఆధునిక IT విద్య ఎలా అందుతుందో క్లుప్తంగా తెలుసుకున్నాం.
అవును, ఇది వింటున్నవాళ్లు కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. ఈ ప్రాచీన ఆధ్యాత్మిక జ్ఞానం, ఈ ఆధునిక సాంకేతిక నైపుణ్యాలు, ఇవి రెండు మన జీవితంలో ఎలా కలిసి నడవగలవు? ఒకటికొకటి ఎలా ఉపయోగపడతాయి? ఇది
కొంచెం లోతుగా ఆలోచించాల్సిన విషయమే.
నిజమే, మంచి పాయింట్. మరిన్ని వివరాలు కావాలనుకుంటే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, వాళ్ళ వెబ్సైట్ https://techeduhub.com చూడవచ్చు. techeduhub.com. ఆన్లైన్ కార్యక్రమాన్ని విన్నందుకు ధన్యవాదాలు.